హైదరాబాద్లో విషాదం చోటు చేసుకుంది. సోమాజిగూడలోని బిఎస్ మక్తాలో నివసించే సతీష్ గౌడ్ అనే ఆటో డ్రైవర్ సూసైడ్ చేసుకున్నాడు. పదిహేను ఏళ్లుగా ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తున్న సతీష్ గిరాకీ సరిగ్గా లేకపోవడంతో తనువు చాలించాడు. మహాలక్ష్మి పథకంలో ఆటోకి బేరాలు సరిగ్గా లేకపోవడంతో కుటుంబాన్ని పోషించడం కష్టంగా మారిందని, దీంతో మనోవేదనకు గురైన సతీష్ ఉరివేసుకున్నాడని కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రభుత్వం వెంటనే న్యాయం చేయాలని కుటుంబ సభ్యులతో పాటు ఆటో డ్రైవర్లు డిమాండ్ చేస్తున్నారు.
గత ఏడాది హైదరాబాద్లో గ్రాండ్గా జరిగిన ఫార్ములా ఈ రేస్ రద్దయింది. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో రద్దు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. హైదరాబాద్లో ఫిబ్రవరి పదిన ఈ రేస్ జరగాల్సి ఉండగా మెక్సికోకు తరలిపోయింది. అయితే ఒప్పందం ఉల్లంఘనపై మున్సిపల్ శాఖకు నోటీసులు ఇస్తామని ఫార్ములా ఈ ఆపరేషన్ వింగ్ పేర్కొంది. దీనిపై B R S working president K T R react అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం రాష్ట్ర ప్రగతిని అడ్డుకోవడమేనని, ఇది తిరోగమన నిర్ణయమన్నారు.
సీఎం రేవంత్ కాన్వాయ్లో కొత్త కారు తలుక్కున మెరిసింది. తన కోసం ఏ కొత్త కార్లు వద్దని, ఎలాంటి హంగామా వద్దని చెప్పిన ముఖ్యమంత్రి నేడు కొత్తగా మరో కారును తీసుకోవడం అందరినీ విస్మయానికి గురి చేస్తోంది. విజయవాడలో ల్యాండ్ క్రూజర్ కార్లు దాచుకున్నారంటూ బీఆర్ఎస్ చీఫ్ పై విమర్శలు చేసిన సీఎం మళ్లీ ఇప్పుడు అదే కారును తన కాన్వాయ్లో ఉపయోగించడం విమర్శలకు దారితీసింది. చెప్పేది ఒకటి, చేసేది మరొకటి అంటూ విమర్శలు వినిపిస్తున్నాయి.
ప్రభుత్వం మహిళలకు ఇచ్చే కేసీఆర్ కిట్ నుంచి ఆయన గుర్తు తొలగించినా తెలంగాణ ప్రజల గుండెల్లో నుంచి ఆయన్ను ఎవరూ తొలగించలేరన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. మాజీ సీఎం కేసీఆర్ త్వరలోనే సంపూర్ణ ఆరోగ్యవంతుడై ప్రజల మధ్యలోకి వస్తారని అన్నారు. వచ్చే నెలలో తెలంగాణ భవన్కి వచ్చి ప్రతిరోజు కార్యకర్తలను కలుస్తారని తెలిపారు. త్వరలోనే సంపూర్ణ ఆరోగ్యంతో ప్రజల మధ్యలోకి వస్తారని అన్నారు. హైదరాబాద్లో పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.
అధికారం అనే అహంతో రాజకీయ నాయకులు ఒక్కోసారి రెచ్చిపోతుంటారు. ఈ కోవలోకి వస్తాడు మహారాష్ట్ర బీజేపీ ఎమ్మెల్యే సునీల్ కాంబ్లే. శనివారం ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన వేదికపై నుండి దిగుతూ సహనం కోల్పోయాడు. తనను అడ్డుకున్నాడనే కోపంతో పోలీస్ అధికారిని చెంపదెబ్బ కొట్టాడు. దీంతో కాసేపు అక్కడ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. అక్కడే ఉన్న అధికారులు సర్ది చెప్పడంతో ఆ అధికారి సైలెంట్ అయ్యాడు. ప్రస్తుతం ఈ వీడియో నెటింట వైరల్ అవుతోంది.
ఇస్రో మరో ఘనతను సాధించింది. ఆదిత్య ఎల్వన్ శాటిలైట్ను ఇస్రో శనివారం విజయవంతంగా హాలో ఆర్బిట్లోకి ప్రవేశపెట్టింది. సెప్టెంబర్ రెండున నింగిలోకి దూసుకెళ్లిన ఆదిత్య ఎల్వన్ నూట ఇరవై ఏడు రోజుల పాటు సుదీర్ఘంగా ప్రయాణించి వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉన్న గమ్యస్థానానికి శుక్రవారం చేరింది. ఈ క్రమంలో శనివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఇస్రో మరోసారి థ్రస్టర్లను మండించి హాలో ఆర్బిట్లోకి ప్రవేశపెట్టింది.